మాత్రే నమః. ఆణిముత్యం. తక్కువ ఖర్చు, ఎక్కువ శక్తి, పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలనుకుంటున్నారా? దీర్ఘ రోగాలను నయం చేయుటకు అద్భుతమైన ఆహారం ఏది? 24 గంటలు శరీరాన్ని తేలిగ్గా ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ఏం చేయాలి? ఈ వీడియోను కొసదాకా చూడండి. కొలెస్ట్రాలు, బీపీ మరియు గుండె జబ్బులు అన్నీ పూర్తిగా నయమవ్వాలంటే, రోగాలు లేని మనిషిగా జీవించాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి? శారీరకమైన ఆరోగ్యంతో పాటు మానసికమైన ప్రశాంతత కలిగించే ఆహారాలు. ఉప్పు, కారాలు మరియు ఏ ఇతర రుచులు లేకుండా కేవలం ఆహారాన్ని ఉడకపెట్టి తీసుకున్నప్పటికీ మనిషి ఆరోగ్యంలో ఇంకా ఎన్నో లోపాలు ఉంటాయి, ఉండవచ్చు. వండినందువలన కలిగే పోషక విలువలు నష్టాన్ని పచ్చి ఆహారం ద్వారా సవరించుకోగలిగితే సంపూర్ణమైన ఆరోగ్యవంతులు అవుతారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం భోజన సమయంలో పచ్చి కూరలను తప్పకుండా తీసుకుంటే మంచిది. ఇందులో సహజమైన ఎంజైములు ఉడికిన వాటిని కోల్పోయిన నష్టాన్ని పచ్చి కూరలు సవరిస్తాయి. ఆహారం త్వరగా అరిగేటట్లు చేయగలవు. ప్రతిరోజు తాజాగా ఉన్న కూరలను చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని తీసుకోండి. మీరు తినగలిగితే కూరగాయలను పచ్చిగా తినటమే మంచిది. పచ్చి కూరలను నమిలి తినలేని వారు ప్రతినిత్యం కూరగాయలను రసాలుగా చేసి ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం లేదా భోజనం తరువాత కానీ తప్పకుండా తాగండి. కూరల రసాలు రుచిగా లేవనిపించేవారు దానిలో నిమ్మరసం కానీ లేకపోతే తేనె కానీ వేసుకొని త్రాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చి కూరలను, రసాలను త్రాగలేని వారు ఆరోగ్య విషయంలో చాలా వరకు నష్టపోయినట్లే. రక్తం బాగా పట్టాలంటే అన్ని రకాల రోగాలు త్వరగా నయం కావటానికి, మీ శరీరం శక్తివంతముగా ఉండటానికి, ఏ రోగాలు రాకుండా ఉండటానికి కూరగాయల రసాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఏ ఏ రసాలు మంచివో ఆలోచిద్దామా? అన్నిటికన్నా ముఖ్యమైనది క్యారెట్ జ్యూస్. దీనిలో అన్ని రోగాల వారు, అన్ని తత్వాల శరీర తత్వాలు వారు కూడా తీసుకోవచ్చు. అలాగే బీట్రూట్ జ్యూస్. వీటిని కొద్దిగా నీరు కలిపి రసంగా గ్రైండ్ చేసుకోండి.
రసాన్ని మెల్లమెల్లగా పుక్కిలిస్తూ లాలాజలం కలిసేటట్లు త్రాగితే చాలా మంచిది. రసం చేసుకున్నప్పుడు, జ్యూసులు చేసుకున్నప్పుడు గబగబా తాగేస్తారు. అలా త్రాగకండి. అలాగే పాలకూరను కూడా జ్యూస్గా చేసుకొని తాగవచ్చు. మునగాకు, మునగకాయల రసాలు కూడా చాలా శరీరానికి మంచిది. టమోటా రసం. ఈ టమోటా రసాన్ని నాటు టమేటాలు అంటే దేశవాళీ రసం, దేశవాళీ టమేటాలు ఉంటాయి. ఆ రసం చాలా మంచిది. కానీ చాలా వరకు ప్రతి ఒక్కరూ ఏదో వండుకొని తినేసి తిన్నాం అని అనిపించేసుకుంటున్నారు ఈ రోజుల్లో. కానీ ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆరోగ్యాన్ని కాపాడుకుంటే జీవితాంతం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఆరోగ్యానికి ఏ ఆహారం మనం ఈరోజు ఏ పచ్చికూరల ఆహారం తీసుకున్నాము అని ప్రతిరోజు ఆలోచించుకోండి. దానికి తగ్గట్టు సాయంత్రం పూటైనా పచ్చికూరలను తీసుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం సంపూర్ణ ఆరోగ్యం కొరకు పచ్చి కూరలలో ఉన్నదంతా శరీరానికి పనికొచ్చేదే.